అమ్మ నమస్తే అమ్మా, నీ పేరేంటి?
నమస్కారం మేడం. పల్లె లక్ష్మల్లి.
ఇద్దరు కొడుకులు ఉన్నారు. నాన్న మీ వయసు ఎంత?
నాది ఎటువంటి మేడం?
ఇరవై సంవత్సరాలు. నాన్న నీది?
పదిహేడు ఉంటుంది.
సరిగ్గా నిల్చో. పదిహేడు ఉంటాయి. ఏదో ఒక యాభై వేసుకో అన్నట్టు చెప్పాడు. ఓ పదిహేడు వేసుకో, ఓ పదిహేడు ఉంటాయంట. ఏం చదువుతున్నావు
టెన్త్.
ఇప్పుడు వచ్చానన్న.
నువ్వు? స్కూల్కి వెళ్తున్నావు రెగ్యులర్గా?
అప్పుడప్పుడు వెళ్తాను.
అప్పుడప్పుడు వెళ్తావు. ఏ రోజు వెళ్తే బాగా చదివేస్తావన్నా?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏ అప్పుడప్పుడే రమ్మన్నారా?
మేము బడి పడట్లేదు అని, మేము బడి పడట్లేదు అని.
ఏది బడిలో ఉండాలనిపించట్లేదు, కానీ నీకు ఎక్కడ ఉండాలనిపిస్తుంది?
ఊరికి మరి
ఊర్లో ఉండి ఏం చేస్తావు?
మామూలు తిరగడం, మా ఫ్రెండ్స్తో.
ఎవరెవరితో తిరుగుతావు ఎక్కువ? వాళ్ళేం చదువుతున్నారు?
వాళ్ళు టెన్త్ క్లాస్.
వాళ్ళు స్కూల్కి వెళ్ళరు. ఏ వాళ్ళకి బడి పడట్లేదా?
వాళ్ళు తిరిగి తిరిగి దొంగ అయిపోతున్నాను వాళ్ళతో.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
ఎన్ని దొంగతనాలు చేసి ఇప్పటి వరకు?
అది కాదు మేడం, బడి దొంగ అంటున్నాను.
బడి దొంగ వెయ్యవా? ఇవాళ ఇంగ్లీష్లో హండ్రెడ్కి ఎన్ని మార్క్స్ అటెంప్ట్ చేసావు?
ఇచ్చినవంటే మొత్తం రాస్తున్నాను మేడం.
ఏ రాసావు?
ఇంగ్లీష్
ఏదో ఒక క్వశ్చన్ చెప్పు, ఏమి ఇచ్చారు పేపర్లో?
అయిపోయి
ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ రాసావు?
లైన్ కంటే రాలేదు, ఒక్కొక్కటి వచ్చి
ఆ లైన్
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ క్వశ్చన్ ఏ క్వశ్చన్ నువ్వు కరెక్ట్గా రాసావు ఈరోజు?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటో క్వశ్చన్ రాసావా? ఏంటి ఆ క్వశ్చన్ పేరు చెప్పు.
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
తెలియకుండానే ఆన్సర్ రాసావా? ఏం రాసావరా? పైనుంచి పేపర్ మొత్తం కిందకి కాపీ పేస్ట్ చేస్తావా?
స్లిప్పులు చూసి రాశాను మేడం.
స్లిప్పులు చూసి రాసావా? నిన్నేం రాసావు ఎగ్జామ్?
నిన్న హిందీ
హిందీలో ఒక క్వశ్చన్ చెప్పు.
హిందీ రాదు మేడం.
హిందీ ఒక క్వశ్చన్ అయినా చెప్పరా? కనీసం క్వశ్చన్ అయినా ఇస్తారు కదా.
అర్థం మేడం.
క్వశ్చన్ కూడా అర్థం కాలేదా? హిందీ కూడా స్లిప్లు ఇచ్చారా?
ఇచ్చారు మేడం.
సాగుతుంది మీకు అలాగా.
నీకు ఎగ్జామ్ రాయడానికి పర్మిషన్ అలాగే ఇచ్చారా? నువ్వు అన్ని రోజులు స్కూల్కి వెళ్ళకపోతే?
ఏమో మేడం,
వెళ్ళిపోనా? క్లాస్ అయిపోయింది వెళ్ళిపోయినా? పంతులం పని అయిపోయింది వెళ్ళిపోనా?
మీ ఇష్టమే మేడం.
నా ఇష్టం.
మళ్ళీ వేసాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
అమ్మని బాగా చూసుకో. ఇంకా వాడికి ఇంకా ఆకతాయితనంగా ఉంది కదా, నువ్వేనా అట్లీస్ట్ అమ్మకి ఏదో ఒక హెల్ప్ కింద ఉండండి. రండి తీసుకురండి రాష్.